నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియాను వినియోగిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. కువైట్ దేశంలో ఆర్థిక నేరాలు ఎదుర్కోవడానికి, ఆర్థిక ధన మార్గాలను అరికట్టడానికి భద్రతా సంస్థలు చేస్తూ ఉన్న నిరంతర కృషి ఫలితంగా ఒక ముఖ్యమైన సైబర్ నేరగాడిని పోలీసులు అరెస్టు చేశారు. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం అదుపులోకి తీసుకున్న ఈ వ్యక్తి సోషల్ మీడియా మరియు వెబ్సైట్ల ద్వారా పలు వీడియోలు, ఫోటోలు ప్రచురించారు. వాటిలో పెద్ద మొత్తంలో నగదు, బంగారాన్ని అయితే ప్రదర్శిస్తూ అజ్ఞాత వనరుల నుంచి వచ్చిన డబ్బును పెట్టుబడి పెట్టడం ద్వారా భారీ లాభాలు ఇస్తానని అమాయక ప్రజలను మోసగించడానికి ప్రయత్నించాడు. ఈ అజ్ఞాత నిధులను ప్రోత్సహిస్తూ అక్రమ మార్గాల్లో ప్రజల నుంచి డబ్బు సేకరించడానికి ప్రయత్నించినందుకు ఇతనిపైన ఇతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోనున్నారు. నిందితుడిపైన అనేక నేరారోపణలు నమోదైనట్లు తేలింది. వీటిలో మోసం, దోపిడీ, బలవంతపు దొంగతనం, బెదిరింపులు, అధికారులను ఇబ్బంది పెట్టడం, అసత్య ఫిర్యాదులు ఇవ్వడం, ఉద్దేశపూర్వకంగా ఆస్తి నాశనం చేయడం వంటివి ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో ఉన్న మన భారతీయులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఎవరైనా సరే కానీ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి డబ్బులు కట్టలు చూపిస్తారు. బంగారం వచ్చిందని, ల్యాప్టాప్లు వచ్చాయని, మొబైల్ గెలుచుకున్నామని చెప్పేసి రకరకాలుగా మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.